ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎప్పుడు ఎక్కడ ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితులు అయితే కనుక నెలకొన్నాయి. చూస్తే కేవలం డబ్బు బంగారం కోసం యజమానిని పని మనిషి దారుణంగా చంపేసింది. ఈ ఘటన విజయవాడలో జరిగింది. ఎన్టీఆర్ కాలనీలోని వెంకట్రామారావు ఇంట్లో మూడు రోజుల క్రితం పని మనిషిగా చేరింది అనుష. తన యొక్క తల్లి బాగోగులు చూసుకుంటుంది అని అనుషను అనే అమ్మని కేర్ టేకర్గా పెట్టుకున్నాడు ఆయన. కానీ ఆమె వెంకట్రావు పాలిట మృత్యు అయింది. మూడు రోజులకే మృత్యుదేవతగా మారిన అనుష విజయవాడ ఎన్టీఆర్ కాలనీలో నివసిస్తున్న వెంకట్రామారావు ఇంట్లో ఆ మహిళ కేర్ టేకర్గా చేరింది. తన తల్లి యొక్క తల్లికి అనారోగ్యంగా ఉండడంతో ఆమెను బాగోగులు చూసుకోవడం కోసం అనుష అనే ఆవిడ నియమించారు. కానీ కొద్ది రోజుల్లోనే ఆమె యొక్క అసలు రూపం అయితే బయటపడింది. కేవలం మూడు రోజులకే ఎంత ప్లాన్ చేసిందంటే ఆవిడ, ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈయనే తన తల్లికి బాగోగులు చూసుకునేందుకు, వృద్ధాప్యంలోని తల్లి బాగోగులు చూసుకునేందుకు ఈవిడనైతే పని మనిషిగా పెట్టుకోవడం జరిగింది. ఆవిడ లక్ష్యం డబ్బు బంగారం కావడంతో క్రూరత్వానికి పాల్పడింది. అర్ధరాత్రి నేరానికి పాల్పడిన అనుష ఘటన జరిగిన రోజు రాత్రి అర్ధరాత్రి అనుష నిద్రలో ఉన్న వెంకట్రామారావు గదిలోకి సైలెంట్గా ప్రవేశించింది. అతడి ముఖంపై దిండు పెట్టి ఊపిరి ఆడకుండా చేసి హత్య చేసింది. ఆ సమయంలో ఆమె భర్త కూడా ఆవిడకి సాయం చేశాడు. అనంతరం ఇంట్లో ఉన్న బీరువాని బద్దలు కొట్టి అందులో ఉన్న డబ్బు బంగారాన్ని అపహరించి ఇద్దరు పరారయ్యారు. ఇక అక్కడ ఆధారాలు అయ్యి ఉంటాయి కదా, అవి దొరికితే మళ్ళీ ఇబ్బంది అని చెప్పేసి హత్య అనంతరం ఆధారాలు మిగలకుండా చూసేందుకు అనుష మరో ఘోర చర్యకు పాల్పడింది. వెంకట్రామారావు శరీరంపై కారం చల్లి ఆధారాలను తుడిచివేయాలని ప్రయత్నించింది. దీనివల్ల ఆ మృతదేహం గుర్తుపట్టలేని స్థితిలోకి మారిపోయింది. మంచంపై అపస్మారక స్థితిలో పడి ఉన్న వెంకట్రామారావును చూసిన ఆయన తల్లి వెంటనే కంగారుపడి పోలీసులకు సమాచారం అందించారు. ఆవిడ పోలీసుల దర్యాప్తుతో నిజాలు బయటకు వచ్చాయి. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు సంఘటనా స్థలాన్ని అయితే పరిశీలించడం జరిగింది. స్థానిక సీసీటీవీ ఫుటేజ్, ఫోరెన్సిక్ ఆధారాలతోటి అనూషపై అనుమానాలు బలపడ్డాయి. అనంతరం ఆమె అదుపులోకి తీసుకుని విచారించగా నిజాన్ని ఒప్పుకుంది. ఆమె భర్త కూడా ఈ కుట్రలో భాగమై ఉండడాన్ని పోలీసులు ధృవీకరించారు. ఇద్దరిని అరెస్ట్ చేసి కేసు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే జరిగిన ఈ సంఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. ఇలాంటి ఘటనలు చూస్తుంటే సమాజంలో విశ్వాసం అనేది మంటగలిసిపోతుంది. రోజు రోజుకి ఇలాంటివి పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. నమ్మకంగా ఇంట్లోకి తీసుకున్న వ్యక్తులే ప్రాణాల మీదకి తీసుకొస్తే ఇంక భద్రత ఎక్కడని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు పలువురు. పోలీసు విచారణ పూర్తి చేసి న్యాయం చేయాలని స్థానికులైతే డిమాండ్ చేస్తున్నారు.